Daggubati Ramanaidu గారి ఫ్యామిలీ నుండి థర్డ్ జనరేషన్లో రానా దగ్గుబాటి లీడర్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. మొదటి సినిమాతో ఆకట్టుకున్న రానా ఆ తర్వాత బాహుబలితో నేషనల్ వైడ్గా క్రేజ్ తెచ్చుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో యాక్టర్గా పెద్దగా కనిపించట్లేదు. ప్రొడ్యూసర్గా మాత్రం మంచి మంచి చిత్రాలను ప్రేక్షకులకు అందిస్తున్నారు రానా. మరోవైపు బిజినెస్ రంగంలో కూడా దూసుకుపోతున్నారు. అయితే రానాకి రెండు వేల ఇరవైలో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు మిహికా బజాజ్. తన ఒక ఈవెంట్ మేనేజర్. అయితే మిహికా ఈ మధ్య ముదిత అనే పేరుతో మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కూడా రన్ చేస్తున్నారు. అలాగే రీసెంట్గా సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్గా ఉంటున్నారు మిహికా. అయితే రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. జస్ట్ ఫెల్ట్ లైక్ that అంటూ ఒక ఫోటోని షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ జూనియర్ రానా వస్తున్నారా, ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ అనుకున్నాం, మీరు ప్రెగ్నెంటా అంటూ మిహికాపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఆమె షేర్ చేసిన ఫోటోలో కాస్త బొద్దుగా ఉండటం, బేబీ బంప్లా కనిపిస్తూ ఉండడంతో ఈ కామెంట్స్ స్టార్ట్ అయ్యాయి. వస్తున్న ఈ కామెంట్స్ పై మిహికా ఎలాంటి రిప్లై ఇవ్వకపోయినప్పటికీ రానా ఫ్యాన్స్ మాత్రం త్వరలోనే గుడ్ న్యూస్ వినబోతున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు.